గుంతన మిట్టన దడివాన దంపిచ్చే గురిచెన దడివాన బొమ్మ బొమ్మలాన మేము కట్టేది కాయించు పంచాలు మేము చుట్టేది రోకెత్త రోమాలే మేము వేసేది మాడెత్తు మల్లాలు మేము వేసేది రుద్రాక్ష దండాలు మేము పెట్టేది ఈ బూదె తిరమానే. ఉంటిమయ్య ఉంటిమయ్య ఒక కరె తిరిగుంటి సాటున ఈ మల్లికార్జున స్వామి పరస గదిలెట్టబడ్డ మంగళ మంగళము రాఘవానికో మంగళము. గుంతన మిట్టన దడివాన దంపిచ్చే గురిచెన దడివాన బొమ్మ బొమ్మలాన మేము కట్టేది కాయించు పంచాలు మేము వేసేది రుద్రాక్ష దండాలు మేము ముడిసేది మాడెత్తు మల్లాలు మేము చుట్టేది రోకెత్తు రోమాలే. ఉంటిమయ్య ఉంటిమయ్య ఒక కరె తిరిగుంటి సాటున వీరభద్ర స్వామి పరస గదిలెట్టబడ్డ మంగళ మంగళమా రాఘవానికో మంగళమా. దావలో దోయించే దెవలంబ గట్టించే దెవలంబ చుట్టూరు సేవ చేసి సేవలో చేయంగా చెమటలో బట్టంగా చెల్లెనే రాసిటే వీరయ్యకు జయ మంగళం రామ శుభమంగళం. కొండ కోలాగట కోనేటి గడ్డన కొండ చిక్కిడిగాయి పిండుంటలో సాలు సాలుంటలో సాంబ్రాణి కడ్డీలో చెల్లినే రాసిటే వీరయ్యకు జై మంగళం రామ నిత్య మంగళం.